dhanayogas గురించి చాలాసార్లు తెలుసుకున్నాం మన dhanayogas ఎలా కలుగుతాయి జాతకుడికి అని. ఇప్పుడు ఇంకా కొత్త పాయింట్స్. మీ జాతక చక్రంలో ఇలా ఉంటే మీకు dhanayogas విపరీతంగా ఉంటాయి. ఎలా ఉండాలి? ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటాం కదండి, ధనయోగం కోరుకోకుండా ఎవరు ఉంటారు చెప్పండి? అంటే విపరీత ధనయోగాలు లేకపోయినప్పటికీ మాకు కష్టాలు ఉండకూడదండి, మాకు ఇబ్బందులు ఉండకుండా ఉంటే చాలు అని ఒకళ్ళు ఉంటారు. ఒకళ్ళు మాకు విపరీతమైన ధనయోగం కావాలండి అనుకుంటూ ఉంటారు. ఒకళ్ళు రాజయోగం కావాలండి అనుకుంటూ ఉంటారు. తప్పు లేదు ఇక్కడ, తప్పు అని నేను అన్ను. ఎందుకంటే ఎవరు స్థితిగతులను బట్టి వాళ్ళు కోరుకుంటారు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక dhanayogas గురించి చాలాసార్లు తెలుసుకున్నాం మన dhanayogas ఎలా కలుగుతాయి జాతకుడికి అని. ఇప్పుడు ఇంకా కొత్త పాయింట్స్. మీ జాతక చక్రంలో ఇలా ఉంటే మీకు dhanayogas విపరీతంగా ఉంటాయి. ఎలా ఉండాలి? ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటాం కదండి, ధనయోగం కోరుకోకుండా ఎవరు ఉంటారు చెప్పండి? అంటే విపరీత ధనయోగాలు లేకపోయినప్పటికీ మాకు కష్టాలు ఉండకూడదండి, మాకు ఇబ్బందులు ఉండకుండా ఉంటే చాలు అని ఒకళ్ళు ఉంటారు. ఒకళ్ళు మాకు విపరీతమైన ధనయోగం కావాలండి అనుకుంటూ ఉంటారు. ఒకళ్ళు రాజయోగం కావాలండి అనుకుంటూ ఉంటారు. తప్పు లేదు ఇక్కడ, తప్పు అని నేను అన్ను. ఎందుకంటే ఎవరు స్థితిగతులను బట్టి వాళ్ళు కోరుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక మంచి పదవి అనుభవించిన వ్యక్తి ఉన్నారండి, విపరీతమైన డబ్బు ధనయోగం వాళ్ళ తాతల దగ్గర నుంచి తండ్రుల దగ్గర నుంచి ఉండి వీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు అది అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనుకోండి, వాళ్ళు కోరుకుంటారా కోరుకోరా? ఏమండి మాకు అప్పట్లో మా చిన్నప్పుడు ఇంత బాగా అనుభవించే వాళ్ళు, ఇప్పుడు అంతా జీరోకి వచ్చేసాం మేము. అలా వింటూ ఉంటాను నేను, వింటున్నప్పుడల్లా చాలా బాధేస్తూ ఉంటుంది. ఒక రాజయోగం నుంచి పడిపోవడం చాలా ఇబ్బంది కదండి. ఎప్పుడు మేము ఒకలాగే ఉన్నామండి, మాకు ఇలా గడిస్తే చాలు అనుకునే వాళ్ళు ఉన్నారు, తప్పులేదు కదా అది, అంతే కదా. కొంతమంది ఏమంటారు, ఎప్పుడు మా జీవితం అంతా కష్టాలతోటే ఉందండి, కనీసం మాకు ఆ కష్టాలు తప్పి మేము ఒక మంచి జీవితంలోకి వస్తే చాలు అండి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ మనం వింటూ ఉంటాం. దీన్ని ఎక్కడా మనం తప్పను. రాజయోగం కోరుకునే వాళ్ళు, విపరీత ధనయోగాలు కోరుకునే వాళ్ళని నేను తప్పు పట్టను. కోరుకోవచ్చు, వాళ్ళ జాతక చక్రంలో ఉంటే అనుభవించవచ్చు. కష్టాల నుంచి బయటపడితే చాలు అనుకునే వాళ్ళని చూస్తే కూడా చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుంది. పోలండి వీళ్ళు ఎక్కువ అత్యాశకు వెళ్ళట్లేదు, కష్టాల నుంచి బయటపడితే చాలు అనుకుంటున్నారు అని చెప్పి, అంతే కదా. అసలు ఎలా చూడాలి మనకి జాతక చక్రంలో dhanayogas ఎలా కలుగుతాయి? అర్థమైందండి మీకు? ఇప్పుడు ఆ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. మీ జాతక చక్రంలో ఇది చాలా సింపుల్ పాయింట్ అండి. మీ జాతక చక్రంలో మీ లగ్నాధిపతి మీ లగ్నాధిపతి తర్వాత ఇక్కడ dhanayogas అనుకున్నాం. dhanayogas ఎలా ప్రాప్తిస్తాయి? మీ ద్వితీయాధిపతి అంతే కదా, ద్వితీయ స్థానమే కదా. అలాంటి ద్వితీయాధిపతి ఎక్కడున్నారో చూసుకోండి. మీ లగ్నాధిపతి, మీ తర్వాత మీ ద్వితీయాధిపతి ఎక్కడున్నారో చూసుకోండి. ఆ లగ్నాధిపతి నుంచి కానీ ద్వితీయాధిపతి నుంచి కానీ, లగ్నాధిపతి నుంచి కానీ ద్వితీయాధిపతి నుంచి కానీ మనము ఇప్పుడు ఉదాహరణకి రవిని తీసుకోండి. రవి కారకాస్థానం ఏంటి? లగ్నము. జాగ్రత్తగా వినండి, ఇక్కడ మీకు అర్థమైపోతుంది కాన్సెప్ట్. రవి కారకాస్థానం ఏంటి? లగ్నం కదా. ఆ లగ్నము రవి యొక్క స్వక్షేత్రం అవ్వాలి, అంటే సింహం అవ్వాలి. అంటే లగ్నాధిపతి ఉన్నది, ద్వితీయాధిపతి ఉన్నది ఈ సింహరాశి అయ్యి ఉండాలి, రవి స్వక్షేత్రం అయ్యి ఉండాలి. అప్పుడు వాళ్ళకి dhanayogas బాగుంటాయి. చంద్రుడి దగ్గరికి వద్దాం. చంద్రుడి యొక్క కారకాస్థానం ఏంటి? చతుర్థ స్థానం. చంద్రుడి యొక్క కారకాస్థానం ఏంటండి? చతుర్థ స్థానం. ఇప్పుడు దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి? మీ లగ్నాధిపతి నుంచి కానీ ద్వితీయాధిపతి నుంచి కానీ చతుర్థ స్థానము చంద్రుడి యొక్క స్వక్షేత్రం అవ్వాలి. అంటే అప్పుడు చంద్రుడి యొక్క స్వక్షేత్రం అవ్వాలంటే ఏం చేయాలి? చంద్రుడి యొక్క స్వక్షేత్రం ఏంటి? కర్కాటక రాశి కదా. కర్కాటక రాశి చతుర్థ స్థానం అవ్వాలంటే మీరు లగ్నాధిపతి ఎక్కడ ఉండాలండి? ద్వితీయాధిపతి కానీ మేషరాశిలో ఉండాలి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం కదండి. చంద్రుడి యొక్క స్వక్షేత్రం అయిందా? అప్పుడు మేషరాశిలో కనుక మీ యొక్క లగ్నాధిపతి మీ యొక్క ద్వితీయాధిపతి ఉన్నట్లయితే చతుర్థ స్థానం ఏమవుతుంది? చంద్రుడి యొక్క సొంత రాశి అవుతుంది, స్వక్షేత్రం అవుతుంది. అలా అయినప్పుడు మీకు dhanayogas బాగుంటాయి. dhanayogas బాగుంటాయి. ఇలా ఉండడమే కాకుండా ఆ చంద్రుడి యొక్క స్వక్షేత్రంలో, చంద్రుడి యొక్క స్వక్షేత్రంలో చంద్రుడి యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉన్నప్పుడు కూడా ధనయోగం కలుగుతుంది. చంద్రుడి యొక్క స్వక్షేత్రంలో చంద్రుడి యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉన్నప్పుడు కూడా ఈ dhanayogas విపరీతంగా ప్రాప్తిస్తాయి జాతకులకి. జాగ్రత్తగా వింటే మీకు ఒక్కొక్క పాయింట్ అర్థమైపోతుంది. చాలా సింపుల్ పాయింట్ ఇది, ఏదో పెద్ద కఠినమైన కంటెంట్లో మనం ఫీల్ అవ్వక్కర్లా. మీ యొక్క లగ్నాధిపతి నుంచి మీ యొక్క ద్వితీయాధిపతి నుంచి కానీ, మీ యొక్క లగ్నాధిపతి నుంచి కానీ మీ యొక్క ద్వితీయాధిపతి నుంచి కానీ చతుర్థ స్థానం ఏమవ్వాలి? చంద్రుడి యొక్క స్వక్షేత్రం అవ్వాలి, అంతే. ఉదాహరణకి కుజుని తీసుకోండి. కుజుని తీసుకున్నప్పుడు కుజుడి యొక్క కారక స్థానాలు ఏంటి? 3, 6 అంటాం మనం ఎప్పుడు కూడా. ఇంకా చెప్తూ ఉంటారు జ్యోతిష్ శాస్త్రంలో కుజుడికి ఇంకా కారక స్థానాలు ఇవ్వచ్చు, తగ్గించవచ్చు, కానీ 3, 6 మాత్రం మేజర్గా తీసుకుంటాం మనం ఇక్కడ.
ఏమండి, ఇప్పుడు మీ యొక్క లగ్నాధిపతి నుంచి కానీ మీ యొక్క ద్వితీయాధిపతి నుంచి కానీ, మీ యొక్క లగ్నాధిపతి నుంచి కానీ మీ యొక్క ద్వితీయాధిపతి నుంచి కానీ తృతీయ స్థానం కానీ షష్టమ స్థానం కానీ కుజుడి యొక్క స్వక్షేత్రం అవ్వాలి. ఇద్దరు లగ్నాధిపతి ద్వితీయాధిపతి ఎక్కడున్నా సరే ఆ ఇద్దరిని ఎవరినైనా తీసుకోండి. అర్థమైందండి? ఈ కుజుడి యొక్క స్వక్షేత్రాలు అయితే కనుక 3, 6, అందులో కుజుడి యొక్క మిత్రవర్గ్రహాలు ఉంటే వాళ్ళకి విపరీతమైన రాజయోగం పడుతుంది, విపరీతమైన ధనయోగాలు పడతాయి. ఇప్పుడు ఇందాక చెప్పాను ధనయోగము, విపరీత ధనయోగాలు ఇవన్నీ కోరుకుంటారు అని చెప్పి. విపరీతమైన ధనయోగాలు రాజయోగము ఎవరికి కలుగుతుంది అంటే కనుక లగ్నాధిపతి నుంచి కానీ ద్వితీయాధిపతి నుంచి కానీ తృతీయ స్థానము షష్టమ స్థానము కుజుడి యొక్క స్వక్షేత్రాలు అయ్యి అందులో కుజుడి యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉన్నప్పుడు, మాకు మిత్రవర్గ గ్రహాలు లేవండి అనుకుంటే కనుక వాళ్ళకి నార్మల్ dhanayogas పడతాయి ఖచ్చితంగా, కానీ dhanayogas మాత్రం ఉంటాయి. విపరీతమైన ధనయోగం కలగాలి అంటే కనుక కుజుడి యొక్క స్వక్షేత్రాల్లో ఖచ్చితంగా కుజుడి యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉండి తీరాలి. ఇక్కడ ప్రశ్న వస్తుంది, మరి శత్రువర్గ గ్రహాలు ఉన్నాయండి అంటే అప్పుడు కూడా కలుగుతుందండి, కలగదని నేను చెప్పను, కానీ అంత ఈజీ కాదు. స్ట్రగుల్స్, ఒక యుద్ధము. వీళ్ళకి ధనయోగం కలగాలంటే ఖచ్చితంగా యుద్ధం చెయ్యాలి. మేము చేయలేమండి యుద్ధాలు అనుకుని కొంతమంది ఉండిపోతారు, మా వల్ల కావట్లేదండి అని, వాళ్ళు ఓడిపోతారు ఖచ్చితంగా. యుద్ధం చేయకపోతే ఏమవుతుందని ఓడిపోతారు కదా. సింపుల్. మన జాతక చక్రాన్ని మన నార్మల్ జీవితానికి కలుపుకుని చెక్ చేసుకుంటున్నప్పుడు ఇలా సింపుల్ పాయింట్లో చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. మేము యుద్ధం చేయగలమండి, మేము సాధిస్తాం అనుకున్న కసి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు గమనించుకోండి. ఇప్పుడు మీ యొక్క లగ్నాధిపతి నుండి కానీ మీ ద్వితీయాధిపతి నుండి కానీ వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే కారకాస్థానాలు అలా అవ్వాలి. అర్థమైందండి? ఇప్పుడు మీ యొక్క లగ్నాధిపతి నుండి కానీ ద్వితీయాధిపతి నుండి కానీ రాజ్యస్థానము బుధుడు యొక్క స్వక్షేత్రం అవ్వాలి. వాళ్ళు ఎక్కడ ఉన్నప్పటికీ అప్పుడు చెక్ చేసుకోండి, అలా అవ్వలేదనుకోండి అది క్యాలిక్యులేట్ అవ్వదు కదా. మీకు అర్థమైందా? ఉదాహరణకి మీ లగ్నాధిపతి ఎక్కడున్నారో తీసుకోండి. ఎలా తీసుకుందాము? ఉదాహరణకి వృశ్చికంలో మీ యొక్క లగ్నాధిపతి ఉన్నారు అనుకుందామండి. వృశ్చికంలో మీ యొక్క లగ్నాధిపతి ఉన్నారు అనుకుందాం. షష్టమంలో, అప్పుడు షష్టమ స్థానం ఏమవుతుంది చూడండి, కుజుడి యొక్క స్వక్షేత్రం అయింది చూడండి. ఇంకప్పుడు తృతీయ స్థానం తీసుకోమను, కుజుడి యొక్క స్వక్షేత్రం అవ్వదు, శని యొక్క స్వక్షేత్రం అవుతుంది. ఏదో రెండిట్లో ఒకటి అయ్యింది కదా. షష్టమ స్థానము కుజుడి యొక్క స్వక్షేత్రం అయింది. అక్కడ కుజుడి యొక్క మిత్రవర్గ్రహాలున్న, కుజుడు ఉన్నా కుజుడి యొక్క మిత్రవర్గ్రహాలున్నా అదృష్టం చేకూరుతుందా జాతకులకి.
అర్థమైందండి? కుజుడు యొక్క ఇది శత్రు వర్గ గ్రహాలు ఉన్నాయి అక్కడ. అప్పుడు యుద్ధంతో కూడుకున్న సక్సెస్ ఉంటుంది. కన్య తీసుకోండి, కన్యలో లగ్నాధిపతి ఉన్నారు అనుకుందాం మీ కన్యారాశిలో. అప్పుడు రాజ్యస్థానం ఏమవుతుంది? బుధుడిలో అవుతుంది చూడండి. అప్పుడు అక్కడ బుధుడు స్వక్షేత్రం అయింది కదా, ఇప్పుడు బుధుడు యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉండాలి అక్కడ. అలా ఉన్నప్పుడు వాళ్ళకి మంచి dhanayogas కలుగుతాయి. శత్రువర్గ గ్రహాలు ఉన్నప్పుడు యుద్ధంతో కూడుకున్న సక్సెస్. కానీ అలా ఉండడం చాలా మంచిది. అర్థమైందండి? లగ్నాధిపతి నుండి ఎప్పుడూ కూడా వాటి కారక స్థానాలు ఆ గ్రహాల యొక్క స్వక్షేత్రాలు అవ్వాలి. Simple point. ఇప్పుడు గురువుని తీసుకున్నాం అనుకోండి, మీ యొక్క లగ్నాధిపతి నుంచి గురు కారక స్థానాలు చాలా ఎక్కువ ఉంటాయి కదా. ఆయనకున్న ధనస్సు మీనమే స్వక్షేత్రాలు. ఆ ధనస్సు మీనాలు ద్వితీయం కానీ పంచమం కానీ భాగ్యం కానీ లాభస్థానాలు కానీ అవ్వాలి. అది లగ్నాధిపతి నుండి అవ్వాలి, ఆయన ఎక్కడున్నా సరే. ఉదాహరణకి మీ యొక్క లగ్నాధిపతి వృశ్చికంలోనే ఉన్నారనుకుందాం, ఇందాక చెప్పుకున్నాం మనం. ద్వితీయ స్థానం ఏమవుతుంది? ఇక్కడ చూడండి, వృశ్చికం తీసుకుంటే మీకు ఇంకా ఈజీగా అవుతుంది. వృశ్చికంలోనే మీ లగ్నాధిపతి కానీ ద్వితీయాధిపతి కానీ ఉన్నారు, ఇద్దరులో ఎవరో ఒకళ్ళు ఉన్నారు. ఓకే, అక్కడి నుంచి ద్వితీయ స్థానం ఏమైంది? గురువు యొక్క స్వక్షేత్రం అయింది. పంచమ స్థానం కూడా గురువు యొక్క స్వక్షేత్రం అవుతుంది చూడండి. ఎందుకంటే వృశ్చికానికి ద్వితీయ పంచమాలు గురువు స్వక్షేత్రాలు కాబట్టి. క్లారిటీ వచ్చేసింది కదా ఇప్పుడు మీకు. ఈ గురువు యొక్క స్వక్షేత్రాలు అయ్యి అందులో గురువు యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉండడం చాలా మంచిది. శత్రువర్గ గ్రహాలు ఉన్నప్పుడు కూడా సక్సెస్ ఉంటుంది, ఉండదని నేను చెప్పను. కానీ అక్కడ మనం అనాలిసిస్ చేసుకోవాలి. జాతక చక్రం స్ట్రగుల్స్ ఉంటాయి, ఆ స్ట్రగుల్స్ ఫేస్ చేసిన తర్వాత మాత్రమే సక్సెస్ ఉంటుంది. ఇక మీకు లగ్నాధిపతి నుండి కానీ ద్వితీయాధిపతి నుండి కానీ సప్తమ స్థానం అవ్వాలి, శుక్రుడి యొక్క స్వక్షేత్రం అవ్వాలి. అందులో శుక్రుడి యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉంటే చాలా మంచిది. శత్రువర్గ గ్రహాలు ఉన్నప్పుడు స్ట్రెస్, స్ట్రైన్, స్ట్రగుల్స్ ఇవన్నీ ఫేస్ చేసి సక్సెస్ సాధిస్తారు. మీ యొక్క లగ్నాధిపతి నుండి ద్వితీయాధిపతి నుండి కానీ అష్టమ వ్యయస్థానాలు ఏదైనా సరే శని యొక్క స్వక్షేత్రం అవ్వాలి. శని యొక్క స్వక్షేత్రం అవ్వాలి. అలా అయినప్పుడు అందులో శని యొక్క మిత్రవర్గ్రహాలు ఉండడం చాలా మంచిది, చాలా అదృష్టాన్ని చేకూరుస్తుంది. శత్రువర్గ్రహాలు ఉంటే వాళ్ళు యుద్ధంతో కూడుకున్న సక్సెస్ అన్నది ఉంటుంది. కానీ సక్సెస్ అన్నది మాత్రం చాలా బాగుంటుంది, ఉండకుండా ఉండదు. నేను అదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు మీ జాతక చక్రంలో మీరు చెక్ చేసుకోవడం ఎలా ఉందా లేదా అన్నది. ఇక్కడ ఎందుకంటే dhanayogas అని చెప్పుకున్నాము. dhanayogas ఎవరి వల్ల ప్రాప్తి? ఇక్కడ లగ్నాధిపతిని ద్వితీయాధిపతిని క్యాలిక్యులేట్ చేసుకున్నామండి. లగ్నాధిపతి అంటే మనము, ద్వితీయాధిపతి అంటే మన dhanayogas, మన వల్ల వచ్చే dhanayogas. అందుకని రెండింటిని తీసుకోవాలి. సింపుల్, ఏదో ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇద్దరిలో రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవచ్చు మీరు. లగ్నాధిపతి నుంచి అయినా తీసుకోండి, ద్వితీయాధిపతి నుంచి అయినా తీసుకోండి.
ఎలా ఉన్నా ఈ క్యాలిక్యులేషన్ మీకు పనిచేస్తుంది. చాలా మంచి విజయాలు ఉంటాయండి వాళ్ళకి. లగ్నాధిపతి నుంచి అయితే మాత్రం ఫస్ట్ క్లాస్ జాతకం అది. ఎందుకంటే మన నుంచే కదా dhanayogalu వచ్చేవి. ధనాధిపతి నుంచి కూడా తర్వాత తీసుకుంటాం మనం. ఏదైనా సరే రెండింటి నుంచి క్యాలిక్యులేట్ చేసుకోవాలి, dhanayogalu అన్నాం కాబట్టి. ఇలా ఉన్నప్పుడు మీకు dhanayogalu బాగుంటాయి. మీరు ఏ పని చేసినా సరే యోగం కలుగుతుంది. కొంతమంది చూడండి, మీరు ఏం చేసినా యోగమే, వాళ్ళు ఇలా పట్టుకుంటే యోగం. కొంతమంది దగ్గర టాలెంట్ ఉంటుంది, విపరీతమైన టాలెంట్ ఉంటుంది, కానీ అది ఉపయోగపడదు. అది పాపం ఇలా లేకుండా ఉన్న వాళ్ళకనమాట. కొంతమంది టాలెంట్ లేకపోయినా మంచి స్థానంలో ఉంటారు. వాళ్ళ మాట తీరవ్వచ్చు, లేకపోతే ఏదో ఒకటి వాళ్ళు చెప్పిన ఆ పెద్దవాళ్ళు చెప్పిన పని, వాళ్ళ యజమానులు చెప్పిన పని చేస్తూ ఉండడం అవ్వచ్చు, వాళ్ళని కాకా పట్టడం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. వాళ్ళ దగ్గర తెలివితేటలు లేకుండా జాగ్రత్తగా మంచి స్థానంలోకి వెళ్ళిపోతారు. కొంతమంది దగ్గర తెలివితేటలు ఉంటాయి, కానీ ఆ తెలివితేటలు పనికిరావు పాపం. మంచి నాలెడ్జ్ పర్సన్స్ ఉంటారు, కానీ వాళ్ళు అక్కడే ఉండిపోతారు. వాళ్ళు జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి జాతక చక్రాన్ని. ఎందుకంటే అలాంటి నాలెడ్జ్ పర్సన్స్ అక్కడ ఉండిపోకూడదు మన సమాజంలో. మన సమాజం బాగుండాలి అంటే నాలెడ్జ్ పర్సన్స్ బయటికి రావాలి. వాళ్ళ వల్ల మన దేశానికి అవ్వచ్చు, మనకవ్వచ్చు, చాలా ఉపయోగాలు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఒక మూల ఉండిపోకూడదు. అలాంటి టాలెంటెడ్ పర్సన్స్ ఎవరైతే మూల ఉండిపోయారో మీరు చెక్ చేసుకోండి, దానికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటూ మీరు బయటికి రండి, దేశానికి ఉపయోగపడండి, మన సమాజానికి ఉపయోగపడండి. మీలాంటి నాలెడ్జ్డ్ పర్సన్ సమాజానికి చాలా చాలా ముఖ్యము. కాబట్టి మీలాంటి నాలెడ్జ్డ్ పర్సన్ సమాజానికి చాలా ముఖ్యము. సమాజం ఒక కరెక్ట్ మార్గంలో వెళ్ళాలి అంటే మంచి తెలివితేటలు ఉన్న వ్యక్తులు కావాలి, అవసరము. కాబట్టి మీ జాతక చక్రంలో ఈ గ్రహస్థితి ఇలా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఎవరికైతే ఇలా లేకుండా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళ dhanayogalu రాకుండా, రావాల్సిన ధనం రాకుండా, వాళ్ళకున్న టాలెంట్కి ఎలివేట్ అవ్వకుండా అక్కడే స్ట్రక్ అయిపోతున్నారు, ధనాలు అక్కడే స్ట్రక్ అయిపోతున్నాయి ధనయోగం కలగకుండా, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా మంచి పరిహారం అండి. ఇది చేసుకోండి, మీకు చాలా రిలీఫ్, చాలా పెద్ద రిలీఫ్ కలుగుతుంది మీకు. మీరు ప్రతి శుక్రవారము కూడా మహాలక్ష్మి అమ్మవారి ఫోటో తీసుకోవడము, అమ్మవారి ఫోటోకి గులాబీ పూల మాల, 9 గులాబీ పూలు మాల కింద చేసి అమ్మవారికి సమర్పించి, ఏమండి 2 ప్రమిదలు పెట్టండి. 2 ప్రమిదలు పెట్టి నెయ్యి పోసి 3 3 ఒత్తులు వేసి విడివిడిగా మొత్తం 6 ఒత్తులు వస్తాయి. దీపారాధన చేయండి. 2 ప్రమిదలు ఒక పక్కనే ఉండాలి, ఒకటి ఒక దూరంగా ఒకటి ఒక దూరంగా పెట్టద్దు. 2 మీ కుడివైపుగా పెట్టుకోండి. 6 ఒత్తులు వెలిగించండి. అర్థమైందండి? వెలిగించిన తర్వాత మీరు లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది.
అది కుంకుమ తీసుకుని చదువుకోవాలి. ఆ కుంకుమ అమ్మవారి పాదాల దగ్గర పెట్టాలి. ప్రతిరోజు నుదుటిన బొట్టుగా పెట్టుకుంటూ ఉండాలి. మళ్ళా శుక్రవారం మళ్ళా ప్రారంభిస్తారు. ఈ శుక్రవారం చేసిన పూజ తర్వాత రోజు ఆ పూలమాల తీసేసేయచ్చు. తీసేసి మీరు ఏదో ఒక జాగ్రత్తగా దాన్ని పక్కన పెట్టేసేయచ్చు, అది వాడాల్సిన అవసరం లేదు. అక్కడ నైవేద్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే పాయాసం. పాయాసం ఉంటుంది కదా, మీరు అన్నంతో చేసినా పర్వాలేదు, సగ్గుబియ్యంతో చేసినా పర్వాలేదు. ఆ రోజు సగ్గుబియ్యంతో చేయడం అన్నది శ్రేష్టం అనమాట. సగ్గుబియ్య పాయసము నెయ్యి వేసి చెయ్యాలండి. అన్నంతో చేసినా అంతే. ఇక్కడ సగ్గుబియ్య పాయసం కూడా అంతే, బెల్లంతోటే చెయ్యాలి, పంచదార కాదు. బెల్లంతో సగ్గుబియ్య పాయసం అన్నం చేసినా బెల్లం వేసి నెయ్యి వేసి చెయ్యాలి, నైవేద్యంగా పెట్టాలి. అది మీరు మీ కుటుంబ సభ్యులందరూ స్వీకరించవచ్చు, బయట వ్యక్తులకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉండండి. ఎన్ని వారాలు చెయ్యాలండి అంటే కనుక మీరు ఖచ్చితంగా 27 శుక్రవారాలు చెయ్యాలి. అంతకు మించి ఇంకా ఎక్కువ చేసినా మంచిది. మధ్యలో గ్యాప్లు వస్తాయి, వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వల్ల ఇది ముఖ్యంగా ఇంట్లో ధనయోగాలు ఎవరికి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా స్త్రీల చేత చేయించండి. ఇది పురుషుడికే ధనయోగాలు ఉన్నాయండి ఇబ్బందులు, వాళ్ళ భార్య చేత, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ చేత, భార్యనే కాదు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ చేత చేయించండి. వాళ్ళ పిల్లల చేత చేయించవచ్చు, వాళ్ళ తల్లిగారి చేత చేయించవచ్చు, స్త్రీ చేత చేయించాలి. చేస్తున్నప్పుడు పుణ్యస్త్రీ అయి ఉండాలి, ఇది గుర్తుంచుకోండి. చేసేటప్పుడు ఆ పరిహారము పుణ్యస్త్రీ అయి ఉండాలి. అంటే చేసే వాళ్ళకు కూడా వాళ్ళకి వివాహం అవ్వకపోతే పర్వాలేదు, వివాహం అయితే కనుక భర్త ఉండి తీరాలి, అది మాత్రం గుర్తుంచుకోండి సుమా. ఇలాగా 27 శుక్రవారాలు చెయ్యండి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీ ధనయోగాలు మళ్ళీ మీకు ప్రాప్తించడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.